ఈరోజు నీ గురించి నేను మాట్లాడుతున్నాను. నువ్వు ఒకరోజు చనిపోక తప్పదు. ఎందుకంటే మరణం అందరికీ వస్తుంది. మరణం నుండి తప్పించుకునేవాడు ఈ భూమి మీద ఎవ్వడూ లేడు. కనుక మరణించిన నువ్వు ఎక్కడికి వెళ్తావు అనేదే ఈ బ్రతికి ఉండగానే నువ్వు తెలుసుకోవాలి. ఒకవేళ తెలుసుకోవాలంటే పరిశుద్ధమైన గ్రంథం బైబుల్ను చదివితే నీకు చాలా విషయాలు అర్థమవుతాయి. నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, చనిపోయిన వ్యక్తి ఎక్కడికి వెళ్తాడంటే ఒకటి నరకానికన్నా వెళ్ళాలి, ఒకటి దేవుని యొద్దకన్నా వెళ్ళాలి. చనిపోయిన వ్యక్తి ఎమ్మటి ఏం ఏం వెళ్తాయంటే ఈ భూమి మీద వాడు చేసిన క్రియలు, అవి మంచివైనను చెడ్డవైనను ఆ క్రియలు వాని వెంబడిస్తాయి. ఒకవేళ నువ్వు భూమి మీద జీవించి చెడ్డ క్రియలు చేస్తే ఆ చెడ్డ క్రియలే నిన్ను నరకానికి తీసుకొని యుగయుగాలు మండుచున్న అగ్నిగుండంలో నువ్వు కాలేటట్టుగా మారుస్తాయి. ఒకవేళ నువ్వు మంచి క్రియలే చేస్తే అవి దేవుని యొద్దకు నిన్ను తీసుకొని వెళ్తాయి. ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడు నువ్వు మంచి క్రియలు చేసావా చెడ్డ క్రియలు చేసావా అనేది నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే లోకంలో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపం అందరిలో ఉంది, ఒక్కరిలో కాదు. పాపం లేనివాడు భూమి మీద ఒక్కడునూ లేడు. అందుకే యేసు ప్రభు పాపులను రక్షించుటకు మానవునిగా ఈ లోకంలో ఆయన జన్మించాడు. పాపులు మరణిస్తే వారిపై పడవలసిన శిక్షను ఆయన ముందే మానవునిగా జన్మించి తన మీద వేసుకున్నాడు ఆ శిక్షను. ఎవరైతే దీన్ని అర్థం చేసుకొని యేసు క్రీస్తు ప్రభు యొద్దకు వచ్చి ఇంకా ఆయన గురించి తెలుసుకొని నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన చెప్పినట్టు జీవిస్తే ఒకవేళ నీకు దేవుని రాజ్యం అనుగ్రహింపబడుతుంది. లేదండి నా ఇష్టం.